అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం దగ్గర ఫ్యాన్సీ పట్టు న్యూ వెరైటీ స్టార్ట్ అయిపోయింది. అంటే మనం బనారస్ ఐటమ్, ఐటమ్ ఇలాంటి కొత్త ఐటమ్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు పెళ్లి సీజన్లో బాగానే రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు కూడా అమ్మడానికి వాళ్ళకి కూడా చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఇప్పుడు మనం తక్కువ రేట్ నుంచి కాస్ట్లీ వరకు పట్టు ఫ్యాన్సీ ఐటమ్ చూపిస్తున్నాం. డిజిటల్ పట్టు అట్లాంటి ఐటమ్స్ మనం Rajalakshmi textile India private limited అంటే మన షాప్ పేరు ఉంది. Near by Madina high court, Telangana high court ఉంటుంది. అండ్ గేట్ నెంబర్ 5 ఆపోజిట్ గల్లీ Second Left తీసుకుంటే రాజలక్ష్మి టెక్స్టైల్ చాలా పెద్ద బిల్డింగ్ ఉంది. మీకు టోటల్ 3 బ్రాంచెస్ ఉంది. 3 బ్రాంచెస్, ఇంకొక బ్రాంచ్లో మనం లెగ్గిన్స్, కుర్తీస్, టాప్స్, ఇంకొక బిల్డింగ్లో లుంగి, టవెల్, ధోతి, పంచి ఉంటుంది. ఇంకా మనం దగ్గర ఇక్కడ మెయిన్ అంటే సారీస్ ఉంది. సారీస్లో మనం A to Z varieties ఉంటుంది. Surat item, Banaras item, Mau item, Dharmavaram, Kanchi, Uppada, ఇవన్నీ ఐటమ్స్ ఉంటుంది మా దగ్గర. సారీస్లో ఏం వెరైటీస్ కావాలో A to Z available ఉంది. ఇంకా లైనింగ్, ఫోల్డ్స్, పెట్టికోట్స్ ఇవన్నీ ఐటమ్స్ ఉంటుంది. బ్లౌజ్ పీస్ కూడా ఉంటుంది. ఇంకా మనం న్యూ ఐటెంలో కంటిన్యూ వీడియో చూడండి, వీడియోలో వెరైటీస్ చూపిస్తున్నాయి. ఇది చూడండి, మనం డిజిటల్ సిల్క్లో న్యూ వెరైటీ వస్తుంది. ఇప్పుడు చాలా మంచిగా నడుస్తుంది. ఇప్పుడు కూడా కస్టమర్కి చాలా రెస్పాన్స్ వస్తుంది. క్వాలిటీ కూడా సూపర్ ఉంటుంది. చూడండి, ఇలాంటి ఫుల్ పళ్ళు ఇచ్చినారు, డిజైనర్ టైప్ పళ్ళు ఉంది. మళ్ళీ కిందికి ఇట్లా జరీ కూడా ఇచ్చినారు. పైన కిందికి డబుల్ బార్డర్ ఉంది, అంటే కలంకారీ బార్డర్ ఇచ్చినారు. పైన కింది కూడా డబుల్ బార్డర్ ఇచ్చినారు, జరీ బార్డర్ కూడా ఉంది. ఫుల్ సైజ్లో ఇట్లాంటి డిజైన్ ఇచ్చినది చూడండి, చాలా మంచి ఐటమ్ ఉంది. డిఫరెంట్ ఐటెంలో ఇలాంటి కలర్స్ కూడా వస్తుంది. దీనికి టోటల్ 4 కలర్స్ ఉంటాయి. 4 కలర్ కూడా చూపిస్తున్నాను చూడండి. క్వాలిటీ కూడా బాగుంది, ఐటమ్ కూడా చాలా బాగుంది, మంచి ఐటమ్ ఉంది. లేటెస్ట్ ఐటమ్లో చూడండి. దీనిలో కలర్స్ కావాలో కలర్ కూడా చూపిస్తున్నాను. చాలా బాగుంది. రేటు బట్టి క్వాలిటీ అంటే నెంబర్ 1 ఉంది. పర్ కస్టమర్ది ఎలాంటి మంచి రెస్పాన్స్ వస్తుంది. దీనిది ఐటమ్ కూడా సూపర్ ఉంటుంది, వెరైటీ కూడా సూపర్ ఉంది. ఇది ఐటమ్ దీనిలో టోటల్ 4 కలర్స్ ఉంది. 4 కలర్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్ వస్తుంది. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది. ప్రైస్ వచ్చి ఓన్లీ 450, 450 విత్ GST ఉంది. డిఫరెంట్ కలర్, డిఫరెంట్ బార్డర్లో కూడా మంచి మంచి ఐటమ్ ఉంది. ఇట్లాంటి పికాక్ టైప్ బార్డర్ ఉంది. హెవీ డిజైనర్ పళ్ళు ఉంది దీనిది. Only 450 with GST. ఇది చూడండి, మనం డిజిటల్ సిల్క్లో నెంబర్ 1 ఐటమ్ ఉంది. కొత్త ఐటమ్ వచ్చింది. ఇలాంటి ఫుల్ ఫ్యాన్సీ బార్డర్ ఇచ్చిన, మళ్ళీ ఫుల్ సైజ్కి ఇట్లా 3D type floor type బుట్ట ఇచ్చిన. దీంట్లో సూపర్ ఐటమ్ ఉంది. కొత్త ఐటమ్లో చూడండి, ఇలాంటి ఫుల్ సైజ్కి ఇట్లాంటి డిజైన్ ఇచ్చినారు. మళ్ళీ ఇట్లాంటి హెవీ డిజైనర్ టైప్ పళ్ళు ఇచ్చినారు. పళ్ళులో కూడా heavy dark colour type floor ఇచ్చినారు. ఫుల్ 3D floor వస్తుంది. చాలా మంచి ఐటమ్ ఉంది. లేటెస్ట్ ఐటమ్ చూడండి, డిఫరెంట్ ఐటమ్లో సూపర్ ఐటమ్ ఉంది. కలర్ కూడా వస్తుంది. దీంట్లో 8 కలర్స్ ఉంది. 8 డిఫరెంట్ డిఫరెంట్ కలర్ వస్తుంది. కలర్ చార్ట్ కూడా బాగుంది. ఐటమ్ కూడా సూపర్ ఉంటుంది. ప్రైస్ వచ్చి ఓన్లీ 440 రూపీస్, 440 విత్ GST ఉంది. డిఫరెంట్ ఐటమ్లో సూపర్ ఐటమ్ ఉంది. ఇలాంటి నెంబర్ 1 కలర్స్ ఉంటుంది. కలర్ కూడా వేరే వేరే ఉంది. ఇది విత్ GST price ఉంది. 450 అంటే ఎక్స్ట్రా చార్జ్ కూడా లేదు. ఆల్ ఓవర్ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంది. ఇలాంటి 6 piece 6 different different colour, only 450 with GST, 440 with GST. ఇది చూడండి, డిజిటల్ ఐటెంలో సూపర్ ఐటమ్ ఉంది. కొత్త ఐటమ్ ఉంది. న్యూ ఐటెంలో చూడండి, ఇలాంటి ఫుల్ బ్లౌజ్ ఇచ్చినారు. Heavy fancy design type blouse ఉంది. మళ్ళీ కిందికి బోర్డర్ కూడా చాలా మంచిగా ఇచ్చినారు. దీన్ని చూడండి, హెవీ డిజైనర్ బార్డర్ ఉంది. ఫుల్ సైజ్లో ఇట్లాంటి మనం 3D type flower ఇచ్చినారు. సూపర్ ఐటమ్ ఉంది. లేటెస్ట్ ఐటెంలో కొత్త ఐటమ్ ఉంది చూడండి. పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఇచ్చినారు. ఇలాంటి ఫ్యాన్సీ డిజైనర్ టైప్ పళ్ళు ఇచ్చినారు. ఫుల్ లేటెస్ట్ ఐటెంలో ఇప్పుడు కొత్త వెరైటీస్ వస్తుంది. మనం ఇప్పుడు పెళ్లి సీజన్ అయ్యే కూడా ఇప్పుడు మంచిగా నడుస్తుంది. ఇప్పుడు కూడా చాలా కస్టమర్ది మంచి రెస్పాన్స్ ఉంది. ఫుల్ డిజైన్లో ఇట్లా డిజైన్ వచ్చింది. దీన్ని చూడండి, బార్డర్ కూడా అంటే హైలైట్ ఉంది. బార్డర్ కూడా న్యూ ఉంది, లేటెస్ట్ బార్డర్లో ఉంది చూడండి. ఇలాంటి దీని కలర్స్ కూడా ఉంది. కలర్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది.
కలర్ చార్ట్ కూడా చూపిస్తున్న కస్టమర్కి అంటే ఈజీగా అర్థమవుతుంది, అమ్మడానికి చాలా మంచిగా ఉంటుంది. ఇది రాజలక్ష్మిలో ఫస్ట్ ఫ్లోర్లో ఇవి ఐటమ్ అవైలబుల్ ఉంది. ఫస్ట్ ఫ్లోర్లో ఇవి ఎనీ ఐటమ్ దొరుకుతుంది. ఐటమ్ డిఫరెంట్ ఐటమ్లో సూపర్ ఐటమ్ ఉంది, కొత్త ఐటమ్ ఉంది చూడండి. ఇలాంటి కలర్ చార్ట్ వస్తుంది, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంది. ప్రైస్ కూడా వచ్చి ఓన్లీ 525 రూపీస్, 525 with GST. ఇది చూడండి, కౌ బార్డర్లో సూపర్ ఐటమ్ ఉంది, న్యూ ఐటమ్ ఉంది. ఇలాంటి సూపర్ ఐటమ్ ఇప్పుడు చాలా మంచిగా నడుస్తుంది. ఇలాంటి ఫుల్ బ్లౌజ్ ఇచ్చినారు, బ్లౌజ్లో కూడా ఇట్లాంటి ఫ్యాన్సీ డిజైన్ ఉంది. మళ్ళీ కింది కూడా బార్డర్ ఇచ్చినారు. దీన్ని చూడండి, ఇలాంటి ఫుల్ సైజ్ లుక్ వస్తుంది. చాలా మంచి ఐటమ్ ఉంది. ఫుల్ కింది ఫుల్ కౌ బార్డర్ ఉంది. ఇప్పుడు ఫుల్ కస్టమర్ది ఇలాంటి ఐటమ్ది వెరైటీస్ అంటే డిపార్ట్మెంట్ ఉంది. ఇలాంటి చూడండి, ఫుల్ పళ్ళు ఇస్తుంది. పళ్ళులో కూడా చాలా బాగుంది. డిజైనర్ టైప్ సారీస్ ఉంది, సూపర్ ఐటమ్ ఉంది. రేట్ తక్కువ రేట్లో మనం అమ్మడానికి వాళ్ళకి చాలా బెస్ట్ ఐటమ్ ఉంది. అంటే తక్కువ రేట్లో క్వాలిటీ ఈజీగా 1-2 డబల్ రేట్ చేసుకోవచ్చు. అమ్మడానికి వాళ్ళకి దుకాణం ఓన్లీ సెల్లింగ్ పర్పస్కి ఉంది. రీటైల్ 1 పీస్ 2 పీస్ అలౌట్ లేదు మా దగ్గర. ఓన్లీ సెల్లింగ్ పర్పస్కి రావాలి. అంటే పెళ్లి కస్టమర్ కూడా రావచ్చు. అట్లా బండల్ కంపల్సరీ తీసుకోవాలి. ప్రైస్ వచ్చి ఓన్లీ 435, 435 ఉంది. డిఫరెంట్ ఐటమ్ చూడండి, ఇలాంటి కలర్స్ చార్ట్ వస్తుంది. కలర్స్ కూడా మంచి మంచి ఉంటుంది. డిజైన్ కూడా సూపర్ ఉంది. ఐటమ్ కూడా బాగానే ఉంటుంది. ఐటమ్ కస్టమర్కి ఫుల్ గ్యారంటీడ్ ఐటమ్ ఉంది. అమ్మడానికి చాలా మంచి ఐటమ్ ఉంది. ఇలాంటి కలర్ చార్ట్ వస్తుంది. కలర్ కూడా వేరే వేరే ఉంది. ఇది చూడండి, ఫ్యాన్సీ డిజిటల్ సిల్క్ చాలా మంచి ఐటమ్ ఉంది. డబల్ సైడ్ దీనికి బోర్డర్ వస్తుంది. క్వాలిటీ కూడా సూపర్గా ఉంది. ఐటమ్ చూడండి, ఇలాంటి ఫుల్ సారీస్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలాంటి పళ్ళు ఉంది. పళ్ళు కూడా డిజైనర్ పళ్ళు ఇచ్చిన దీనికి ఫుల్ కడ్డీ బోర్డర్ ఉంది. డబల్ సైడ్ దీనికి బోర్డర్ వచ్చింది. చాలా మంచి ఐటమ్ ఉంది. ఇలాంటి ఫుల్ సైజ్ లుక్ అంటే ఈ టైప్ వస్తుంది చూడండి. ఫుల్ సైజ్లో డబల్ సైడ్ బోర్డర్ ఇచ్చినారు. దీనిలో క్వాలిటీ కూడా సూపర్ ఉంది. ఐటమ్ కూడా మంచిగా ఉంది. దీన్ని చూడండి, ఇలాంటి ఫుల్ సైజ్ లుక్ అంటే ఈ టైప్ వస్తుంది. దీనిలో కలర్స్ కూడా ఉంటాయి. అంటే దీంట్లో స్పెషల్ అంటే one design one piece one colour వస్తుంది. చాలా మంచి ఐటమ్ ఉంది. డిఫరెంట్ ఐటమ్లా చూడండి, ఇలాంటి కలర్ చార్ట్ కూడా వస్తుంది. దీనికి ప్రైస్ వచ్చి ఓన్లీ 375 రూపీస్ ఉంది. ఇలాంటి కలర్ చార్ట్ వస్తుంది. డిఫరెంట్ ఐటమ్ డిఫరెంట్ కలర్ ఉంది. అంటే one piece one colour one design ఉంది. అంటే ఓన్లీ అమ్మడానికి వాళ్ళకి ఇలాంటి one one piece one one colour one one design వస్తుంది. Only 375, 375 with GST. Different item different colour. ఇది చూడండి, ఫ్యాన్సీ డిజైనర్ సైజ్లో టైప్ ఐటమ్ ఉంది. చాలా మంచి ఐటమ్ ఉంది. ఇలాంటి బ్లౌజ్ ఇచ్చిన బ్లౌజ్ కూడా కౌంటర్ ఇలాంటి చిన్న చిన్న డిజైన్ ఉంది. మళ్ళీ కిందికి బార్డర్ కూడా సూపర్ ఉంది. డబుల్ బార్డర్ ఉంది దీనికి. ఇప్పుడు చాలా మంచి రెస్పాన్స్ ఉంది ఐటమ్. సూపర్ క్వాలిటీ ఉంది. ఐటమ్ అంటే నెంబర్ 1 క్వాలిటీ కూడా మంచిగా ఉంటుంది. ఇలాంటి fancy designer type full saris ఉంది. ఇప్పుడు ఫుల్ నడుస్తుంది. ఇలాంటి హెవీ డిజైనర్ పళ్ళు ఇచ్చిన పళ్ళులో కూడా చూడండి, ఫ్యాన్సీ డిజైనర్ టైప్ ఉంది. కిందికి బార్డర్ కూడా ఇచ్చిన దీనికి క్వాలిటీ నెంబర్ 1 ఉంది. ఐటమ్ కూడా సూపర్గా ఉంది. క్వాలిటీ చూడండి. దీనిలో ఇంకా కలర్స్ చార్ట్ కూడా ఉంది. కలర్స్ కూడా చూపిస్తున్నా ఇప్పుడు. ఇవి ఐటమ్ ఉంది కదా రాజలక్ష్మిలో ఇప్పుడు న్యూ మంచిగా నడుస్తుంది. కస్టమర్ది ఫుల్ డిమాండ్ ఉంది. అంటే దీంట్లో ఎవ్రీ టైం మనం డిజైన్ చేంజ్ అవుతుంది, క్వాలిటీ అదే ఉంటుంది. క్వాలిటీ బట్టి రేట్ ఉంటుంది. ఫుల్ గ్యారంటీడ్ ఐటమ్ ఉంది. ప్రైస్ వచ్చి ఓన్లీ 495, 495 ఉంది. ఇలాంటి కలర్ చార్ట్ వస్తుంది. దీంట్లో 5 colour 5 different different colour ఇచ్చినారు. Quality super, item number 1. V4 యూది రాజలక్ష్మి first ఫ్లోర్లో ఇవన్నీ ఐటమ్ అవైలబుల్. ఇది చూడండి, ఫ్యాన్సీ డిజైనర్ టైప్ సారీస్ ఉంది. చాలా మంచి ఉంది. కింది కలంకారీ బార్డర్ కూడా ఉంది. పళ్ళులో కూడా ఫుల్ ఫ్యాన్సీ కలంకారీ వచ్చింది. మళ్ళీ పళ్ళుకి ఇట్లా కొంచెం లట్కం కూడా ఇచ్చిన దీన్ని చూడండి, ఫుల్ సారీస్ లుక్ అంటే సూపర్ ఉంది. కింది మన ఫుల్ సారీస్లో ఇలాంటి ఫ్యాన్సీ డిజైనర్ టైప్ బార్డర్ ఇచ్చిన దీనికి ఫుల్ ఎండింగ్ వరకు బార్డర్ ఉంది. మళ్ళీ పైన కూడా బార్డర్ ఉంది. దీనికి సూపర్ ఐటమ్ ఉంది. కొత్త ఐటమ్లో న్యూ ఐటమ్ నడుస్తుంది. ఇలాంటి ఫ్యాన్సీ డిజైనర్ టైప్ బ్లౌజ్ ఇచ్చిర్రు. దీనిలో కలర్స్ కూడా మంచి మంచిగా వస్తుంది. కలర్స్ కూడా సూపర్ ఉంది. దీన్ని చూడండి, క్వాలిటీ కలర్ నెంబర్ 1. ఇలా ఫుల్ సారీస్ లుక్ ఉంది. దీంట్లో కలర్స్ కావాలి, కలర్స్ కూడా ఉంది. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది. ప్రైస్ వచ్చి ఓన్లీ 520 రూపీస్, 520 ఉంది. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తుంది. ఐటమ్ నెంబర్ 1 ఉంది. ఇలాంటి మొత్తం బండల్ తీసుకోవాలి, 1 పీస్ 2 పీస్ రాదు. ఓన్లీ హోల్సేల్ ఉంది, రిటైల్ అంటే లేదు మా దగ్గర. 1 పీస్ 2 పీస్కి లేదు, బండల్ కంపల్సరీ తీసుకోవాలి. Only wholesale. 520 with GST. ఇది చూడండి, ఫ్యాన్సీ ఇలాంటి చెక్స్ టైప్ డిజైన్ ఇచ్చినారు. సూపర్ ఐటమ్ ఉంది. పళ్ళు కూడా చాలా బాగుంది. పళ్ళులో కూడా ఫ్యాన్సీ డిజైనర్ టైప్ ఉంది. మళ్ళీ పళ్ళుకి ఇట్లా లట్కన్ కూడా ఇచ్చినారు. ఇది చూడండి, ఫుల్ సైజ్ లుక్ కూడా చాలా బాగుంది. ఐటమ్ కూడా నెంబర్ 1 ఉంది. ఇలాంటి ఫుల్ డిజైన్ వస్తుంది. ఫుల్ సారీస్కి ఇట్లా 3D type design ఇచ్చినారు. Full fancy 3D type design ఇచ్చినారు. బార్డర్ కూడా సన్నగా ఉంది. అంటే ఇప్పుడు చాలా కస్టమర్ది ఎలాంటి డిమాండ్ ఉంది చిన్న బార్డర్లో. ఐటమ్ రేట్ కూడా చాలా తక్కువ ఉంది. ఓన్లీ 495, 495 ఉంది. ఇలాంటి కలర్ చార్ట్ వస్తుంది, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ వస్తుంది. ఐటమ్ కూడా సూపర్ ఉంది. ఇలాంటి మొత్తం కంపల్సరీ బండిల్ తీసుకోవాలి. విత్ GST price ఉంది, ఇంకా ఎక్స్ట్రా చార్జ్ కూడా లేదు. చూడండి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. ఇది చూడండి, బాందీలో చాలా మంచి డిజైన్ ఉంది. డిఫరెంట్ ఐటమ్ ఇలాంటి హెవీ డిజైనర్ పళ్ళు ఇచ్చిన. మళ్ళీ ఇలా చూడండి, కిందికి మనం బార్డర్లో కూడా సీక్వెన్స్ వర్క్ ఇచ్చిన. దీన్ని చూడండి, చాలా మంచి ఐటమ్ ఉంది. డిఫరెంట్ ఐటమ్లో పైన కూడా ఇట్లా జరీ ఇచ్చినారు. ఫుల్ సారీస్లో ఇట్లా బాందిని డిజైన్ ఉంది, చాలా బాగుంది ఐటమ్ చూడండి. కాంట్రాస్ట్ టైప్ బుట్ట ఇచ్చిన, డబుల్ బుట్ట ఉంది. ఐటమ్లో సూపర్ ఉంది, క్వాలిటీ కూడా బాగుంది. ఇలాంటి చూడండి పళ్ళు ఇలాంటి మనం బ్లౌజ్ ఇచ్చిన, బ్లౌజ్లో కూడా ఫ్యాన్సీ డిజైనర్ టైప్ బుట్ట ఇచ్చిన. దీన్ని చూడండి, ఫుల్ సారీస్ కూడా సూపర్గా ఉంది. ఇలాంటి ఫుల్ డిజైన్ ఉంది. ఫుల్ సైజ్ కూడా ఆల్ వర్క్ ఉంది, ఆల్ ప్రింటెడ్ టైప్ వస్తుంది. ఫుల్ హోమ్ వాషబుల్ ఐటమ్ ఉంది. అమ్మడానికి వాళ్ళకి చాలా బెస్ట్ ఐటమ్ ఉంది. దీంట్లో కలర్స్ కూడా అలాంటివి ఎన్ని కలర్స్ వస్తుంది చూడండి. ఫుల్ మొత్తం కలర్ది కొంబు తీసుకోవాలి. సింగిల్ పీస్ 1 పీస్ లేదు మా దగ్గర. ఓన్లీ బండల్ టు బండల్ తీసుకోవాలి. హోల్సేల్ ఉంది. ఇలా చూడండి ఎన్ని కలర్ చార్ట్ వస్తుంది. కలర్స్ కూడా మంచి మంచి ఉంటుంది. ప్రైస్ వచ్చి ఓన్లీ 425, 425 రూపీస్ ఉంది. ఇలాంటి కలర్ చార్ట్ వస్తుంది. ఇది మొత్తం బండల్ తీసుకోవాలి. ఇది విత్ GST charge ఉంది, ఇంకా ఎక్స్ట్రా చార్జ్ కూడా లేదు. ఇది చూడండి, ఫ్యాన్సీ డిజైనర్ సైజ్లో ఉంది. చాలా మంచి ఐటమ్ ఉంది. ఫుల్ ఇట్లాంటి హెవీ పళ్ళు ఇచ్చినారు. పళ్ళులో కూడా ఫుల్ సీక్వెన్స్ వర్క్ ఇచ్చింది. మళ్ళీ ఇలా కింది కూడా ఫ్యాన్సీ జరీలో చూడండి సీక్వెన్స్ వర్క్ ఇచ్చిన. దీనిలో సూపర్ ఐటమ్ ఉంది. పైన కూడా ఇట్లా స్మాల్ బార్డర్ ఉంది. బార్డర్లో కూడా సీక్వెన్స్ వర్క్ ఇచ్చిన. దీన్ని చూడండి, ఫుల్ సైజ్లో అట్లా డిజైన్ ఉంది. చాలా మంచి ఐటమ్ ఉంది. డిఫరెంట్ ఐటమ్లో చూడండి, సూపర్ క్వాలిటీ ఉంది. ఫుల్ సారీస్ ఎండింగ్ వర్క్ వీవింగ్ ఉంది. ఇలాంటి బ్లౌజ్ ఉంది. బ్లౌజ్లో కూడా చాలా మంచి డిజైన్ ఉంది చూడండి. ఇలాంటి ఫుల్ హెవీ బ్లౌజ్ ఇచ్చినారు. ఫుల్ సైజ్ కూడా చాలా మంచిగా ఉంది. క్వాలిటీ కూడా సూపర్గా ఉంటుంది. ఐటమ్ చూడండి. దీనిలో కలర్స్ కావాలి, కలర్స్ కూడా చూపిస్తున్నా. కలర్స్ కూడా మంచి మంచి 4 piece 4 different different colour. Price వచ్చి ఓన్లీ 475, 475, 4 piece 4 different different colour. ఇది విత్ GST. ఇది చూడండి, ఫ్యాన్సీ డిజైనర్ సారీస్ చాలా మంచి ఐటమ్ ఉంది. ఫుల్ సారీస్ ఇట్లా డిజైన్ ఇచ్చినారు. ఫుల్ సారీస్కి హెవీ వర్క్ ఉంది. మన పళ్ళు కూడా ఫుల్ డిజైనర్ టైప్ పళ్ళు ఇచ్చినారు. దీన్ని చూడండి, పళ్ళులో కూడా సూపర్గా ఐటమ్ ఉంది. ఫుల్ సారీస్లో ఈ టైప్ హెవీ వీవింగ్ ఇచ్చినారు. దీంట్లో టోటల్ 4 కలర్స్ ఉంది. 4 colour different different 4 colour ఇచ్చినారు. ప్రైస్ వచ్చి ఓన్లీ 625, 625లో చాలా మంచి ఐటమ్ ఉంది. డిఫరెంట్ ఐటమ్లో చూడండి, ఇట్లాంటి కలర్స్ వస్తుంది. ఇవన్నీ డిఫరెంట్ కలర్స్ ఉంది. మొత్తం 4 కలర్స్ ఉంటుంది. 4 కలర్ కంపల్సరీ తీసుకోవాలి. ఇంకా మనం దగ్గర సారీస్లోనే చాలా వెరైటీస్ ఉంది. Mau Banaras item, Surat item, Kanchi item, Dharmavaram item, పట్టు ఐటెంలో ఏ వెరైటీస్ కావాలి ఇవన్నీ ఐటమ్ అవైలబుల్ ఉంది.
ఇది మనం శాంపుల్కి వీడియో చేస్తున్నాం. షాప్కి వచ్చి చూస్తే మినిమం అంటే చాలా మంచి మంచి డిజైన్ చూసుకోవచ్చు, తీసుకోవచ్చు. ఇంకా వెరైటీస్ అంటే చాలా ఉంది. సూరత్ ఐటమ్ ఇవన్నీ వీడియో చేసింది రాజలక్ష్మిలో ఫస్ట్ ఫ్లోర్లో ఉంది, సారీస్ మెయిన్ బ్రాంచ్లో. ఇంకా మనం దగ్గర మో బనారస్ ఐటమ్, సూరత్, కంచి, ధర్మారం, ఉప్పాడ, లైట్ వెయిట్ సారీస్లో సూపర్ ఐటమ్ ఉంటుంది. ఇంకా పట్టు కూడా ఉంది. పట్టులో మీరు 1000 రూపీస్ నుంచి 10,000 వరకు పట్టు సారీస్ కూడా అవైలబుల్ ఉంది. ఇంకా లైనింగ్, ఫోవల్, అస్తర్, పెట్టికోట్ కూడా ఉంది. ఇంకా టోటల్ 2 బ్రాంచ్ వేరే ఉంది. ఇంకా ఒక బ్రాంచ్లో లెగ్గిన్స్, కుర్తీస్, టాప్, జగ్గిన్స్, దుపట్టా ఉంది. ఇంకా ఒక బ్రాంచ్లో లుంగి, టవెల్, ధోతి, పంచి, బెడ్షీట్, దివాన్ సెట్, డోర్ కర్టన్, డోర్ మ్యాట్స్ అవి కూడా ఉంటుంది. ఇంకా kids wear and long dress కూడా ఉంది. ఇవన్నీ హోల్సేల్ ఉంది. రిటైల్ 1 పీస్ 2 పీస్కి లేదు. ఓన్లీ బల్క్ కంపల్సరీ బండల్ తీసుకోవాలి. షాప్కి వచ్చి ఒక బండల్ కూడా తీసుకోవచ్చు. సో ఆన్లైన్ పర్చేసింగ్ అంటే మినిమం 5000 పర్చేసింగ్ చేయాలి. మూడు దుకాణంది ఆన్లైన్ నెంబర్ కూడా ఉంది. ఆన్లైన్లో ఇట్లా పర్చేసింగ్ చేయాలి, మీరు ఫోన్ చేసి కనుక్కోవచ్చు. షాప్కి వచ్చి Call దగ్గరకు వచ్చి Call చేస్తే మా వాళ్ళు వచ్చి పికప్ కూడా చేస్తారు. మండే టు సాటర్డే వరకు షాప్ అవైలబుల్ ఉంది. సండే కూడా స్పెషల్ ఓపెన్ ఉంది. సండే 11 to 8 వరకు ఉంది. Monday to Saturday morning 10:30 10:30 available ఉంది సాయంత్రం నైట్ వరకు. ఆ టైంలో రాజలక్ష్మి విజిట్ చేయ. All over India transport facility కూడా ఉంది. ట్రాన్స్పోర్ట్ అంటే మీరు ఏ రోజు పర్చేజ్ చేస్తే ఆ రోజే డిస్పాచ్ అవుతుంది. మీరు ఇంటి దగ్గర వస్తే అంతవరకు మాది రాజలక్ష్మి టెక్స్టైల్ది రెస్పాన్స్ ఉంటుంది. మీరు ఇప్పటి వరకు బట్టలు దొరుకుతుంది అంతవరకు మాది రెస్పాన్స్ ఉంది. All over India transport facility available ఉంది. అవుట్ ఆఫ్ కంట్రీ కూడా పర్చేసింగ్ చేసుకోవాలి, అది కూడా మా వారి దగ్గర ఉంది. అది ఇట్లా పర్చేసింగ్ చేయాలి, అది మీరు ఫోన్ చేసి కనుక్కోవాలి. కంపల్సరీ రాజలక్ష్మి విజిట్ చేయండి. Everyday new variety, new quality వస్తూ ఉంటుంది. నమస్తే.